Hi guys, welcome back to my channel roosivlogs. ఈరోజు నేను మీతో షేర్ చేస్తున్నాను. ఆల్రెడీ మీరు భోగి వ్లాగ్ చూసారు కదా, నెక్స్ట్ కనుమ అండ్ సంక్రాంతి వ్లాగ్ అనమాట. సో ఈ రోజు అయితే కనుమ రోజు నేను చేస్తున్న కనుమ రోజు నేను చేస్తున్న పనులు కావచ్చు, పిండి వంటలు కావచ్చు, అండ్ సంక్రాంతి ఎలా జరిగింది కంప్లీట్గా టూ డేస్ వ్లాగ్ వన్ డేలో పెడుతున్నాను అనమాట. సో కనుమ రోజు అనమాట ఇది. క్లీనింగ్ చేస్తున్నాము. హో హోమ్ అంతా ఆల్రెడీ క్లీన్ చేసాను, మీరు చూసారు భోగి ముందు రోజే. అండ్ నెక్స్ట్ డే కనుమ రోజు అనమాట ఇది అయితే. సో మేము ఎవ్రీ టైము ఏదైనా ఫెస్టివల్ ఉంటే మాత్రం ఇలానే చేస్తాము, అలుకుతామన్నమాట, పేడతోనే అలుకుతాము. సో అలకడం నాకు ఈ హ్యాండ్కి కట్ అయింది కదా, అంటే లాస్ట్ మీరు చూచి షార్ట్ వ్లాగ్ చూసినట్లయితే మీకు తెలుస్తుంది, హ్యాండ్ కట్ అయింది కొంచెము. సో మంటగా ఉంటే రెండు చేతులు యూస్ చేసి కలుపుతున్నాను అనమాట. అండ్ ముందు మొత్తం ఇంటి ముందు మొత్తం అలికేసిన తర్వాత నెక్స్ట్ మాకు ఈ కొట్టమిల్లు ఉందండి. ఆ కొట్టమింట్లో ఇలా ఎర్రమన్ను తీస్తామన్నమాట. చాలామంది వరకు పెయింటింగ్ అంతా వేస్తారు, పెయింటింగ్ అంటే సున్నం కొట్టి ఎర్రమన్ను కొడతారనమాట. నేను మాత్రం ఇలా సింపుల్గా మనం మేమైతే గాడి అంటాము, ఆ గాడికి ఎర్రమన్ను కొడుతున్నాను. సో బిఫోర్ డే కనుమ రోజు అనమాట ఇదైతే. సో మనమైతే భోగి, కనుమ, మకర సంక్రాంతి మూడు చేసుకుంటాం కదా. నేను భోగి రోజు అయితే భోగిపళ్ళు బాబుకు భోగిపళ్ళు పోసాను. నెక్స్ట్ డే అనమాట. ఈరోజు మార్నింగ్ మార్నింగ్ ఈ పనులన్నీ కంప్లీట్ చేసుకున్న తర్వాత ఆఫ్టర్నూన్ అలా ఫ్రెష్ అయిపోయి పిండి వంటలు స్టార్ట్ చేశానండి. నేనైతే చాలా వరకు చేశాను. ఎవ్రీ టైం ఎన్ని చేయము, మేము ఎక్కువ నాన్ వెజ్జే ప్రిఫర్ చేస్తామన్నమాట. ఈ టైం ఎందుకో చేయాలనిపించింది నాకు. సన్న కారపూస కూడా చేశాను అనమాట.
అత్తిరసలు చేశాను, కజ్జికాయలు చేశాను.
ఈ రెసిపీస్ అన్ని చేయడానికి నాకు చాలా టైం పట్టింది.
అండ్ మనం సేవ్ పూరి అంటాం కదా.
బిఫోర్ డేమో ఆల్రెడీ భోగి రోజు కూడా స్లీప్లెస్ నైట్ అయిపోయింది. అండ్ ఈ రోజు కూడా చాలా వరకు నిద్ర లేదు. సో కంప్లీట్గా రెస్ట్లెస్ అయిపోయాను అనమాట. సో ఫెస్టివల్ మొత్తము ధమాకా మొత్తం ఆడవాళ్ళ మీద చాలా వరకు ప్రెషర్ ఉంటుంది. అంటే వంటలు చేయడం కానీ, క్లీనింగ్ చేయడం కానీ, నెక్స్ట్ సంక్రాంతి రోజు కూడా నాన్ వెజ్ చేయడం కానీ చాలా వరకు ఉంటుంది అనమాట. వర్క్ కంప్లీట్గా సరిపోతుంది. సో ఈసారి కజ్జికాయలు చాలా బాగా వచ్చాయి, కజ్జాయలు కూడా చాలా బాగా వచ్చాయండి. అండ్ అప్పచ్చలు అంటారు కొంతమంది. సో చాలా బాగా వచ్చాయి, టేస్ట్ చాలా బాగా టేస్టీగా ఉన్నాయి. ఆల్మోస్ట్ వన్ కేజీ అంత మాత్రమే చేశాను, ఎక్కువ చేయలేదు, తక్కువే చేశాను. ఆ తక్కువ క్వాంటిటీ అయినా నాకు చాలా టైం పట్టేశాయి. చాలా వరకు వంటలు చేశాను కదా, టైం పట్టేసాను అనమాట. బాబు ఇలా చేస్తున్నాడు అనమాట, బాబు ఇలా చేస్తున్నాడు. అండ్ ఇంకొకటి, నాకు గ్యాస్ మీద చేయడం ఎప్పుడు నచ్చదు, కట్టెల పొయ్యి మీద చేయడం చాలా ఇష్టం అనమాట. ఎవ్రీ టైం ఏ వంట వంటకం చేసినా నేను కట్టెల పొయ్యి మీద చేస్తాను, గ్యాస్ అస్సలు వాడను. నాకు ఓపిక ఉంటే రైస్ అండ్ కూర కూడా ఇక్కడే చేసుకుంటాను. ఇక్కడ ప్లాన్ ఉంది నాకు, అంటే నీట్గా మంచిగా ట్రెడిషనల్ వేలో తయారు చేయాలి అక్కడ స్టవ్ లాగా, అంటే కట్టెల పొయ్యి వేసుకోవాలి నీట్గా అనేసి ప్లాన్ ఉంది. ఒక ఎప్పుడైనా ఫ్రీ ఉన్నప్పుడు అది వీడియో తీసి, అంటే అక్కడ రెడీ చేసి వీడియో తీస్తాను, మీకు కూడా షేర్ చేసుకుంటాను. ముందు ట్రెడిషనల్ వేలో ఎలా అయితే గోడలకి అలికి ముగ్గులు పెట్టి రా సున్నం తీసేవాళ్ళు, అలా చేయాలని అనుకుంటున్నాను. చూడాలి మరి. అది ఈ పైన ఇంట్లో అయితే ఉంది, అది వర్కౌట్ అవ్వట్లేదు. కింద ఇంట్లో పొగ రావట్లేదు అనమాట. అక్కడ బాగున్నాయి స్టవ్, సో అందుకోసం అక్కడ చేస్తున్నామా. నెక్స్ట్ ఇదైతే కన్ను మక సం మకర సంక్రాంతి రోజు అనమాట. సంక్రాంతి రోజు ఆల్మోస్ట్ అందరికీ ఫెస్టివల్ ఆవులతోనే స్టార్ట్ అవుతుంది. ఆవులను కడిగి క్లీన్ చేసి, గొర్రెలు ఆవులను అన్నీ కడిగేసి వాటికి పూజ చేస్తాము. వాటిని ఇంత బిఫోర్ డే మనం క్లీన్ చేసాం కదా, నెక్స్ట్ డేకి అనమాట ఇది.
నేనైతే మార్నింగే ఫ్రెష్ అయిపోయానండి. మార్నింగ్ ఫ్రెష్ అయిపోయి బాబు అయితే స్నానం చేసుకోలేదు, వాడు బాగా కోల్డ్ అయిపోయింది. ఇలా వాటర్లో నాని, అండ్ నేను భోగి రోజు సున్నిపిండి పెట్టాను కదా, సున్నిపిండి పెట్టప్పుడు ఆయిల్ అంతా పెట్టాను, వాడు చన్నీళ్ళకి వచ్చేసాడు.
లాస్ట్ టూ ఇయర్స్ చాలా బాగా గడిచింది.
సో చాలా వరకు కోల్డ్ అయింది అనమాట బాబుకి.
ఈ ఇయర్ అయితే చాలా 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 యావరేజ్గా జరిగిందనమాట.
నేనేమో ఇక్కడ ముగ్గులు వేస్తుంటే వాడు అక్కడ ముగ్గులు వేస్తున్నాడు.
సో మార్నింగ్ లేచిన వెంటనే ముగ్గులు వేసాను.
అంటే ఇంట్లో వంట ఏం చేశాను అంటే ఇడ్లీ చేశాను అనమాట.
మొత్తం మొత్తం అంటే మొత్తం ముగ్గులు వేస్తున్నారు.
ఇడ్లీ బెటర్ కదా, తొందరగా అయిపోతుంది, వర్క్ పని ఎక్కువ ఉండదు.
చాలా వరకు సంక్రాంతి అంటే ఈ ఇయర్ కొంచెం తక్కువే ఉంది ఫెస్టివల్ వైబ్.
అండ్ ముగ్గు వేసానికి నాకు టైం కావాలి కాబట్టి రంగోలి వేసేసాను అనమాట. చాలా టైం పడుతుంది, చాలా అంటే చాలా టైం పట్టింది. ఆల్మోస్ట్ టూ అవర్స్ ఏమో టైం తీసుకున్నాను. సో ముగ్గు ఇక్కడ పెట్టేశాక కూడా నేను బ్యాక్ సైడ్ కూడా ఒక ముగ్గు వేసేసాను అనమాట. అండ్ గొబ్బెమ్మలు పెట్టేస్తున్నాను. గొబ్బెమ్మలు అన్ని పల్లెటూరులో ఆ టీ సీజన్లో జరిగే దొరికే పువ్వులు కానీ, అంటే పొలంలో దొరుకుతాయి అనమాట. ఆ దొరికే పువ్వులన్నీ తీసుకొచ్చి మేము పూజలు చేస్తాను, నేను పూజ చేస్తాను, నేనే కదా అందరూ కూడా అంతే. తెలంగాణలో బతుకమ్మకి ఎలా డెకరేట్ చేస్తారో ఇక్కడ మేము ఇలా సింపుల్గా చేస్తాం అనమాట. వాళ్ళైతే ఎటువంటి పూ పూలు యూస్ చేసి చేస్తారో అలాగే అనమాట. తంగేడు పూలు, అనపకాయ పూలు, తర్వాత గో అవి మర్చిపోయాను, గురుగు పూలు, అలాంటివన్నీ చాలా వరకు దొరికే పల్లె అంటే మనం పొలంలో ఉంటాయి కదా, ఆ పొలంలో దొరికే పూలని ఈ సీజన్లో మాత్రమే దొరుకుతాయి. ఆ పూ పూలన్నీ తీసుకొచ్చి మేము ఇక్కడ గొబ్బెమ్మలకు డెకరేషన్ చేస్తామన్నమాట. అండ్ మేమైతే ఇలా పాటలు ఏం పాడము, నాకు రావు కాబట్టి పాటలు ఏం పాడము. ఈవెన్ మా సరౌండింగ్స్ కూడా ఎవరు పాడరు, కానీ కొంతమంది అవి పాటలు కూడా పాడతారు అనమాట.
ఇయర్ గంగిరెద్దు కూడా వచ్చిందనమాట. ఎవ్రీ ఇయర్ చిన్నప్పుడు చాలా బాగుండేది.
గొబ్బెమ్మలు పెట్టి గొబ్బెమ్మల పాటలు కూడా పాడతారు.
ఇంకా హరిదాసులంతా వచ్చేవాళ్ళు అనమాట.
అండ్ గొబ్బెలు కూడా వస్తారనమాట సమ్ టైమ్స్, కానీ ఈ ఇయర్ రాలేదు.
ఇప్పుడు ఎవరు రారు. చాలా పల్లెటూర్లు కూడా చాలా
ఈ ఇయర్ మేమైతే సిటీ లాగానే అయిపోయాయి అనమాట. ఏమంటే ఇలా కొంచెమైనా వైబ్ ఉంటుంది, సిటీలో ఈ వైబ్ ఉండదు కాబట్టి పల్లెటూరులో కనీసం ఈ వైబ్ అయినా ఉంటుంది. సో ఆవుల దగ్గర అంటే కొట్టమీద ఉంటుంది కదా, అక్కడ కూడా చిన్న సింపుల్గా ముగ్గేసేస్తున్నాను. ముగ్గేసేసి అక్కడ కూడా గొబ్బెలు పెట్టేసాను అనమాట. బేసిక్గా ఆవుల కొట్టమింట్లో కూడా ఇలాంటి గొబ్బెలన్నీ పెడతారనమాట. నాకు ఈ టైం చాలా పట్టేసింది, నిజం చెప్తున్నారా. ఈ త్రీ డేస్ నా నేను ఫైవ్ డేస్ లీవ్ తీసుకున్నా. ఆ ఫైవ్ డేస్లో కంప్లీట్గా హోమ్ క్లీనింగ్, వంటలకి అండ్ ఇదే సరిపోయింది. నాకు రెస్ట్లెస్ అయిపోయింది అనమాట. అండ్ నెక్స్ట్ థర్స్డే నుంచి మాకు బేసిక్గా ఫెస్టివల్ అయితే ట్యూస్డే వచ్చింది, కానీ మేము సెలబ్రేట్ చేసేది వెడ్నెస్డే అనమాట. ఎందుకంటే ట్యూస్డే ఎవరు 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 చేయరు, ఎందుకంటే ఆవులను పూజించాం కదా, గోమాతను పూజించాం కాబట్టి మేము చేయట్లేదు. అండ్ ఈ వెడ్నెస్డే అందరూ చేసుకుంటున్నారు. అంటే ఎవరు రిలేటివ్స్ ఎవరింటికి ఎక్కువ రాలేదు, ఎందుకంటే అందరూ వెడ్నెస్డే చేశారు. ఈ సంక్రాంతి మాత్రం ఒక్కొక్క రోజు ఒక్కొక్క చేసుకుంటారు. మండే, ట్యూస్డే ట్యూస్డే ఎవరు మోస్ట్ ఆఫ్ చేయరు, మండే, వెడ్నెస్డే, థర్స్డే అలా చేసుకుంటారనమాట. అండ్ ఈ ఇయర్ అందరూ ఎవ్రీ సేమ్ చేసేస్తారు, సేమ్ డే చేస్తారనమాట. మా అమ్మ వాళ్ళ ఊర్లో కానీ అందరి ఊర్లో కూడా వెడ్నెస్డేనే చేసేసారనమాట. సో దాని ద్వారా రిలేటివ్స్ కూడా ఎవరు రాలేదు. ఇంకొక కొన్ని చోట్ల అయితే డీల్ కూడా మోస్తారు, అంటే చలివిండి చేసి చలివిండితో కూడా డీల్ కూడా మోస్తారు. మా ఊర్లో అంత సిం చాలా సింపుల్ జరిగింది ఈ ఇయర్, చాలా అంటే చాలా సింపుల్ జరిగింది. లాస్ట్ ఇయర్ లైవ్ కూడా వచ్చాను అనమాట. ఈ ఇయర్ లైవ్కి వస్తామన్నా కూడా అక్కడ కనిపించలేదు, ప్లస్ ఏం ఆ వైబ్ అనిపించలేదు అనమాట. నాకేమంత నచ్చలేదు. సో నేనే సైలెంట్గా అయిపోయాను. లైవ్ వచ్చి మరి మళ్ళీ డిస్కనెక్ట్ చేసేసాను అనమాట. అండ్ ఇక్కడ మేము పొంగల్ చేశాను ఇంట్లో. పొంగల్ పెట్టిన ఆవు తినట్లేదు, నేను ఫీల్ అయిపోతున్నా. ఫీల్ అయ్యేలోపు నా కొడుకేమో బలవంతం చేసి మరి దానికి తినిపించేసాడు అనమాట. బనానా అయితే తినిపించేశాడు. సో అన్ని చోట్ల బియ్యం తినింది. సో బియ్యం కడుపున వస్తుంది అనేసి నా ఫీల్ అయ్యి అన్ని చోట్ల పెడితే ఆవుకు కూడా కొంచెం ఇబ్బంది అవుతుంది అనేసి నేను పొంగల్ తీసుకొచ్చాను. పొంగల్ ఏమో దానికి నచ్చలేదు. తర్వాత దే దేవాన్షు బనానా పెట్టేసరికి మాత్రం తినేసింది అనమాట బనానా. సో హ్యాపీగా తినలేదు అనే ఫీల్ లేకుండా ఏదో ఒకటి తిందనమాట. తర్వాత గంగిరెద్దు దగ్గర ఆశీర్వాదం తీసుకొని ఏమాత్రం సైలెంట్గా ఉందండి. నా బాబు కూడా త్రీ టైమ్స్ మొక్కేసుకున్నాను అనమాట.
ఆ రోజు వంట అయితే ఏం షూట్ చేయలేదండి.
అండ్ ఇక్కడ చిన్న సెల్ఫీ కూడా, ఒక ఫొటోస్ కూడా తీసుకుతూ ఫొటోస్ అలా తీసుకున్నాను అనమాట.
అండ్ ఈవినింగ్ త్రీ ఓ క్లాక్ అలా మాకి పల్లెటూ పల్లెలో
అన్ని చోట్ల కలిసి మేము అత్తిరసాలు అంటే కజ్జాయాలు, బియ్యము, బెల్లము, తర్వాత ఏం పూజ, పసుపు కుంకుమ అన్నీ తీసుకెళ్ళి ఒక చోట ఇస్తాము. ఆ ఇచ్చిన చోట పొంగల్ చేస్తారనమాట. అక్కడికి నేను వెళ్ళడానికి అవ్వలేదు, చాలా మబ్బు తర్వాత చేస్తారు. ఆ టైంలో నేను దేవుడికి తీసుకెళ్ళి వెళ్ళలేక నేను వెళ్ళలేదన్నమాట. నెక్స్ట్ ఇయర్కి ఏమైనా పాసిబుల్ అయితే అక్కడికి వెళ్ళి చూపిస్తాను. లాస్ట్ ఇయర్ వీడియోని మీరు చూడకపోతే నేను ఒక లాస్ట్ ఇయర్ వీడియోలో కూడా పోస్ట్ చేసి ఉంటాను, ఆ వీడియో కూడా ఇక్కడ పిన్ చేస్తాను చూడండి. సో ఆ వీడియో చాలా బాగుంది. ఆ సంక్రాంతి మాత్రం చాలా బాగుంది. ఈ ఇయర్ మాత్రం చాలా తక్కువ అనమాట, ఫెస్టివల్ వైబ్ ఎక్కువ లేదు. ఓకే అంటే హడావిడిగా ఏం లేదు, నార్మల్గా జరిగిందనమాట. అందరూ ఫెస్టివల్ చేసుకుని మేము చేసుకున్నాం అనమాట. ఇంత మబ్బు అయిపోతుంది. కొంచెం ఫోర్ థర్టీ ఫైవ్కి అలా స్టార్ట్ చేస్తే ఆవుల్ని బాగుంటుంది అనమాట. ఆవులకి పూజ ఉంటుంది కదా ఈవినింగ్, చిట్ల కుప్పేస్తాము. అక్కడికి వెళ్ళడానికి టైం పట్టేసింది. కానీ మబ్బు అయిపోయాక స్టార్ట్ చేశారు. ఎవ్రీ ఇయర్ ఇలా ఇలా ఇలానే జరుగుతుంది. కానీ నేను చుట్టుపక్కల పల్లెలు చూస్తాను కదా, కొంచెం ఎర్లీగా చేస్తారనమాట. ఎర్లీగా చేస్తే కనీసం కొంచెం ఎంజాయ్ చేయడానికన్నా అవుతుంది, పిల్లలు అలా ఎంజాయ్ చేస్తారు. కానీ చాలా మబ్బులో తీసుకెళ్తారు. అంటే మబ్బు అంటే చాలా మబ్బు ఉంటుంది, కొంచెం పల్లె విడిచి బయట వెళ్తామన్నమాట. అక్కడ పాములు అలా ఉన్నా కూడా దిక్కులేదు, అంటే లైటింగ్స్ అంత ఉండవు కదా. ముగ్గులు కూడా నేను మార్నింగ్ షూట్ చేయలేదు. లాస్ట్ ఇయర్ వీడియో అయితే మార్నింగే షూట్ చేశాను, అంటే చెడిపోకుండా ఉన్నాయి. ఈ ఇయర్ అన్నీ చల్లచెదరైపోయాయి. సో ఆ టైం ముగ్గులు ఇంత మాత్రం తీసాను, ఫోర్ ఫైవ్ తీసాను అనమాట. చాలా వరకు వే వేస్తారు, నేను షూట్ చేసింది అంతే. అండ్ ఈవినింగ్ ఇలా అన్ని ఆవులకి డెకరేషన్ చేసి, మా ఆవులకి అయితే ఏం చేయలేదండి, వెరీ సింపుల్గా ఇంట్లోనే ఉన్నాయి. సో ఇది చూసారా, హైలైట్ ఉంది, చాలా బాగుంది. అండ్ ఇక్కడ చిన్న బిట్ మీకు మ్యూజిక్ కూడా వేస్తాను. ఆవులకి గజ్జలు కూడా కడతారు, చాలా బాగుంటుంది. ఆ వైబ్ నాకు బాగా నచ్చుతుంది అనమాట. ఈ ఈ ఈ చిన్న పార్ట్ కోసం హాఫ్ అన్ అవర్ కోసం ఎంత వెయిట్ చేస్తామో మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఆవుల్ని ఇలా చూడాలి అని చాలా బాగుంటుంది.
చాలా వరకు అయితే సంక్రాంతి రోజు అందరి ఇంట్లో నాన్ వెజ్ ఉంటుందండి. మోస్ట్ ఓవర్ దోశ పిదిపప్పు కూర ఉంటుంది అనమాట.
నేనైతే చేయలేదండి. ఆ పిదిపప్పు కూర తింటే చాలా ఇబ్బంది అనిపించేసింది, అందుకే నేను చేయలేదు. సో ఓన్లీ నాన్ వెజ్ అనమాట. మార్నింగ్ ఇడ్లీ చేసి నాన్ వెజ్, ఆఫ్టర్నూన్ లంచ్కేమో ముద్ద అండ్ దోశ ప్లస్ నాటుకోడి కూర, అండ్ ఈవినింగ్ కబాబ్ వేసుకున్నాం. మటన్ అలా తీసుకోలేదు, లాస్ట్ టైమే తీసుకొచ్చాను, చాలా ఎక్కువ అనిపించేసింది. సో ఇయర్ మేము తక్కువ ఉన్నాం, మేము రిలేటివ్స్ ఎవరు రాలేదు కాబట్టి నేను నాన్ వెజ్ కూడా చాలా తగ్గించేసాను అనమాట ఈ ఇయర్. సో మరీ ఎక్కువ వైబ్ లేదు, చాలా తక్కువ వైబ్తోనే సెలబ్రేషన్ అలా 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 ముగించేసామన్నమాట. సో మీరు ఎంజాయ్ చేసే, I hope మీరు పూర్తి వీడియో చూసినట్లయితే ఏదో ఒకటి మీకు నచ్చింటుంది. సో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ లాస్ట్ లాస్ట్ ఇప్పుడు ప్రీవియస్ వీడియోస్తో పోల్చుకుంటే ఇప్పుడు చాలా వరకు బెటర్గా ఉంది. లా నిన్న ఒక్క రోజుకే నాకు సిక్స్ మెంబర్స్ సబ్స్క్రైబర్స్ వచ్చారనమాట. సో మనం నియర్ టు త్రీ థౌజండ్లో ఉన్నాము. సబ్స్క్రైబ్ చేసుకో.